రాత్రి మన ఇంట్లోకి ఎవరిని వచ్చారేమో నాకు శబ్దం అనిపించింది అని గుండం చెప్పగానే అవునని చెప్పి ఆచే అందరు కంగారు పడుతూ ఉంటారు. సీసీ ఫుటేజ్ చూస్తే తెలిసిపోతుంది కానీ గుండమ్మ సరే అని చెప్పి ఆచే కామాక్షి శ్రీనివాస్ అందరూ వెళ్తూ ఉంటారు. ఇంకా వైష్ణవి చాలా భయపడుతుంటుంది. ఏంటి కిడ్నాపర్ చూసి తెలిసిపోతుంది. వైష్ణవి చాలా కంగారు పడుతూ ఉంటుంది. అనుకున్న విధంగా ఏ టైం అని చెప్పి ఆచే ఓపెన్ చేసి అడుగుతూ ఉంటాడు. అలాగే గుండమ్మ టైం చెప్తుంటుంది. అవునని చెప్పి ఆచే ఇంకా టైం ప్రకారం సీసీ ఫుటేజ్ చెక్ చేస్తూ ఉంటాడు. కిడ్నాపర్ లోపల రావడం మొత్తం అంతా గమనిస్తుంటారు. ఇంకా షాక్ అవుతూ ఉంటారు. ఇంకా అదే పని చూస్తూ ఉంటారు. అంటే ఎవరు ఇంట్లోకి వచ్చి అక్షతని కిడ్నాప్ చేశారనమాట అని చెప్పి భయపడుతూ ఉంటారు. కామాక్షి ఇంకా ఇంకా భయంతో చూస్తూ ఉంటుంది. ఇంకా మొత్తం అంతా సీసీ ఫుటేజ్ చూస్తూ ఉంటారు. అంటే అక్షతని కిడ్నాప్ చేశారని చెప్పి అర్థమవుతుంది. అక్కడేమో అక్షత మొత్తం వదిలి ఒకసారిగా కళ్ళు తెరిచి చూస్తుంటుంది. అందరు ఇంకా రౌడీలు ఉంటారు. భయపడిపోతూ ఉంటుంది. ఏంటి ఇక్కడ ఉన్నానని చెప్పి భయంతో అటు ఇటు చూస్తూ ఉంటుంది. అరే ఎవరు మీరు ఎందుకు కట్టుపడేశారు? ఏ అడిగేది మిమ్మల్ని అక్షత అడుగుతుంది. అప్పుడు ఇంకా వైష్ణవి రౌడీలు కాల్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఫోన్ చూస్తూ ఉంటారు. మేడం ఫోన్ చేస్తుంది అని చెప్పి లిఫ్ట్ చేసి చెప్పండి అడుగుతూ ఉంటారు. ఏం చేయమంటారు ఈ అమ్మాయిని అని చెప్పి కిడ్నాపర్ అడుగుతుంటారు. అరే అరే చిన్న పొరపాటు జరిగిందిరా అని వైష్ణవి అంటుంటుంది. మీరు ఎతకాల్సిన అమ్మాయిని కాకుండా నా కూతురు పట్టుకెళ్ళారా అని చెప్పి ఇంకా వైష్ణవి మాటలకి షాక్ అయిపోతుంటారు. ఏంటి ఈ అమ్మాయి మీ అమ్మాయి అని చెప్పి కిడ్నాపర్ భయపడుతూ ఉంటారు. అవును మా అమ్మాయే అని వైష్ణవి అనగానే ఏంటి మా మమ్మీయా అని చెప్పి అక్షత అడుగుతుంది. అవును మీ మమ్మీ అని చెప్పేసి, అయినా మీ అమ్మాయి ఆ రూమ్లో ఎందుకు పడుకుంది అని కిడ్నాపర్లు అడుగుతూ ఉంటారు. అరే దాని టైం బాగోక పడుకుంది కానీ ముందు దాన్ని వదిలేసేయండి, ఇదిగో నా కూతురికి ఒకసారి ఫోన్ ఇవ్వని చెప్పి వైష్ణవి అంటూ ఉంటుంది. సరే అని చెప్పి కిడ్నాపర్ వెళ్ళి ఇంకా వైష్ణవి చెప్పగానే ఇంకా అక్షతకి ఫోన్ ఇస్తూ ఉంటారు. బేబీ నువ్వేం కంగారు పడకు అని వైష్ణవి అంటూ వాళ్ళని పల్లవిని కిడ్నాప్ చేద్దాం అనుకున్నాను, నువ్వు చెప్పపెట్టకుండా వెళ్ళి దాని రూమ్లో పడుకున్నావు, ఇలా జరిగింది అని చెప్పి వైష్ణవి మొత్తం చెప్తూ ఉంటుంది. బేబీ బేబీ నువ్వేం భయపడకు సరేనా అని చెప్పి వైష్ణవి అనగానే అరే మేడం గారు అమ్మాయి అండి వదిలేయండి అని చెప్పి కిడ్నాపర్స్ అంటూ ఉంటారు. అందులో కిడ్నాపర్ ఫ్రెండ్ ఇంకా లేచి కట్లిపోతుంటాడు. అరే అరే ఆగరా అని చెప్పి అంటూ ఉంటారు. ఏంటి అని చెప్పి వింటూ ఉంటారు. అక్షతకి అర్థం కాదు, ఆయమని చూస్తూ ఉంటారు. అన్న ఫోన్ లాగివ్వు అని చెప్పి ఇంకో కిడ్నాపర్ ఫోన్ తీసుకుంటూ ఉంటాడు. కానీ అమ్మాయి కిడ్నాపర్కి ఏం అర్థం కాదు, ఇంకా వింటూ ఉంటారు. మేడం ఈ అమ్మాయి మీ అమ్మాయి అంటున్నారు కాబట్టి వదలడం కుదరదు మేడం అని చెప్పి కిడ్నాపర్ మాటలకి అక్షత వైష్ణవి షాక్ అయిపోతూ ఉంటారు. ఒరే ఏం మాట్లాడుతున్నావురా అని వైష్ణవి కానీ ఏముంది మా వృత్తి కిడ్నాప్ చేసి తీసుకొచ్చాం, మరి కష్టానికి ఫలితం ఉండాలి కదా మేడం, అందుకోసమే మాకు డబ్బులు కావాలి అని చెప్పి కిడ్నాపర్ డీల్ మాట్లాడుతూ ఉంటారు. అరే కిడ్నాప్ చేయడానికి మీకు ఆల్రెడీ డబ్బులు ఇచ్చాను కదా అని వైష్ణవి అనగానే అది ఎవరో అమ్మాయి కిడ్నాప్ చేయడానికి ఇచ్చిన డబ్బులు కదా మేడం, మీ కూతురు కోసం మీరేం ఎవరా ఏంటి అని చెప్పి కిడ్నాపర్ అంటూ ఉంటాడు. ఇంకా వైష్ణవి నోట మాట షాక్ అయిపోతుంది. సరే సరే ఎంతో కొంత ఇస్తానులే, నా కూతురు పంపించేయండి అని వైష్ణవ్ అనగానే అవును అరే అన్న ఏమి అడుగుదాం ఎంత మాట్లాడదాం అని ఇంకా డీల్ ఇంకో తన ఫ్రెండ్ అడుగుతూ ఉంటారు. 50 లక్షలు అని చెప్పి ఇంకో కిడ్నాపర్ అంటూ ఉంటారు. 50 లక్షలు ఏం సరిపోతాయి అన్న, ఇదిగో కోటి రూపాయలు అడుగుతా అని చెప్పి ఇంకా డీల్ మాట్లాడుకుంటుంటారు. ఆ మాట్లాడిన వైష్ణవ్ అక్షిత షాక్ అయిపోతుంటారు. కిడ్నాపర్లు అందరూ సంతోషపడుతుంటారు. ఆ అడుగు అడుగు అని చెప్పేసి అంటూ ఉంటారు. మేడం ఎంతో కొంత అంటే కుదరదు, మీ అమ్మాయి కాబట్టి, మీరు ఆల్రెడీ చాలా డబ్బు ఉన్నవాళ్ళు కాబట్టి మాకు కావాల్సింది కోటి రూపాయలు ఇచ్చారనుకోండి సరిపోతుంది, మీ అమ్మాయి సేఫ్గా ఇంటికి వచ్చేస్తుంది అని కిడ్నాపర్ ఇంకా డీల్ మాట్లాడుతుంటారు. ఇంకా వైష్ణవ్ ఇంకా ఏం మాట్లాడలేకపోతుంది, షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంట్రా కోటి రూపాయల, అసలు ఏం మాట్లాడుతున్నారా, కోటికి ఎన్ని సున్నాలు అంటే నీకు తెలుసా అని చెప్పి వైష్ణవ్ కానీ తెలియదు మేడం తెలీదు, కానీ కోటి పంపిస్తే లెక్క పెట్టి మరి తెలుసుకుంటాం అని కిడ్నాపర్ అంటూ ఉంటారు. ఏ పిచ్చి వేషాలు అనుకోని ఊరుకో అని చెప్పి వైష్ణవ్ అనగానే ఏం చేస్తారు మేడం, ఏం చేస్తారు మీరు, నా కూతురు కిడ్నాప్ చేసి చెప్పేసి స్టేషన్లో కంప్లైంట్ ఇస్తారా చెప్పండి, ఇచ్చుకోండి మేడం ఇచ్చుకోండి అని చెప్పి ఇంకా అదే పనిగా నవ్వుతూ ఉంటాడు. మమ్మల్ని పట్టుకుంటే మీరే మీ ఇంటికి వచ్చి ఒక అమ్మాయిని కిడ్నాప్ చేయని చెప్పి చెప్పని చెప్పి నేనే చెప్తా అని కిడ్నాపర్ నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా వైష్ణవ్ షాక్ అయిపోతుంది. ఇదిగో మీరు ఏమైనా చేయండి, కోటి రూపాయలు ఇస్తే మీ అమ్మాయిని వదులుతా, లేదనుకో సూట్ కేసు డబ్బులు పంపించారనుకోండి మీ అమ్మాయిని పువ్వుల్లో పెట్టి మరి మీ ఇంటికి పంపించేస్తాం అని చెప్పి కిడ్నాపర్ అంటూ ఉంటారు. అక్షత కూడా అర్థం కాదు, ఆ అమ్మాయిలో వింటూ ఉంటుంది. అరే కోటి రూపాయలు నా దగ్గర లేవురా అని వైష్ణవ్ అనగానే అలాగంటారా, గుండం గారు మీకు తోటికోళ్ళే కదా, ఆవిడ సింగరు, బాగా సౌండ్ పార్టీయే కదా, ఆవిడని అడగండి. సరే మేడం ఆవిడతో నేను డీల్ చేసుకుంటాం, ఉంటాను మేడం అని ఇంకా ఫోన్ కట్ చేస్తుంటారు. హలో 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 అని చెప్పి ఇంకా వైష్ణవ్ ఇంకా ఫోన్ మాట్లాడిపోతుంది. కానీ అప్పటికే ఫోన్ కట్ చేసేస్తుంటారు. కానీ వైష్ణవ్ ఇంకేం అర్థం కాక టెన్షన్ పడిపోతుంటారు. అన్న ఎలాగిచ్చాను జర్కు అని చెప్పి కిడ్నాప్లు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళు ఇంకా చాలా హ్యాపీ ఫీల్ అయిపోతూ ఉంటారు. అమ్మయ్య ఎన్నాళ్ళకి చాలా పెద్ద అమౌంట్ తీసుకుంటున్నాం అని చెప్పి నవ్వుకుంటూ ఉంటారు. కానీ అక్షితకి ఏం అర్థం కాదు, భయపడుతూ ఉంటుంది. ఎలాగైనా తప్పించే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇది అన్యాయం రా, నన్ను వదిలిపెట్టండి రా అని చెప్పి అక్షిత అనగానే, అయినా మేము చేసే తప్పేం కాదే, మీ చేసేదంతా పోల్చుకుంటే మా చాలా చిన్న తప్పేగా అని చెప్పి కిడ్నాపర్ నవ్వుతూ ఉంటారు. అక్షితకి ఇంకా చాలా భయం వేస్తాడు, అటు ఇటు చూస్తూ ఉంటుంది. కానీ ఎలా తప్పించాలో అర్థం కాదు. ఇంకా వైష్ణవి భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇంకా ఏం చేయాలో అర్థం కాదు, టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఆ పల్లవిని కిడ్నాప్ చేసి దాని పని ముగిద్దాం అనుకుంటే అసలు ప్లాన్ అంతా ఇలా రివర్స్ అయిపోయింది ఏంటి, తిరిగి నా కూతురు మెడకే చుట్టుకుంది అయ్యో అని చెప్పేసి వైష్ణవి భయపడుతుంది. కానీ ఇంకా ఏం చేయాలో అర్థం టెన్షన్ పడుతుంది, కిందకి సిద్ధమవుతుంది. కానీ హాల్లో వాళ్ళ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. గుండమ్మ ఆది కామ శ్రీనివాస్కి అసలు ఏం అర్థం కాదు. అసలు అక్షిత కిడ్నాప్ చేశారు కదా, అసలు ఎలా విడిపించాలని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంట్లోకి వచ్చి పిల్లల్ని కిడ్నాప్ చేశారంటే వాళ్ళు ఎవరై ఉంటారు, అసలు ఎందుకు చేశారు అని చెప్పి శ్రీనివాస్ డౌట్ వస్తూ ఉంటుంది. కానీ అందరూ ఆలోచన పడుతున్నారు, కానీ ఎవరికి అర్థం కాదు. ఇంకా ఏంటి వచ్చిన వాళ్ళు ఎవరే, అక్షతని ఎందుకు కిడ్నాప్ చేశారు అని కామాక్షి వైష్ణవి అడుగుతూ ఉంటారు. నన్ను అడిగితే నాకేం తెలుసు అత్తయ్య అని చెప్పి ఇంక వైష్ణవి బాధపడుతూ ఉంటుంది, ఏడుస్తుంటుంది. వైష్ణవి అసలు వాళ్ళు కిడ్నాప్ చేయకూడదు, పల్లవినా అక్షతానా అని చెప్పి ఆయిష డౌట్ అడుగుతూ ఉంటాడు. ఒకసారి మాట్లాడిన పల్లవి కూడా కంగారు పడుతుంటుంది. కానీ వైష్ణవి షాక్లో ఉంటుంది, ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది. కానీ వైష్ణవికి ఇంకా అదే పని కోపం వస్తూ ఉంటుంది, కానీ ఏం మాట్లాడదు. అవును అసలు ఆ గదిలో పల్లవి కదా పడుకున్నది, పొరపాటున అక్షత పడుకుంది, వచ్చి తీసుకెళ్ళిపోయారు కదా అని చెప్పి గుండం కూడా డౌట్గా మాట్లాడుతూ ఉంటుంది.
అలా అనుకుంటే అసలు పల్లవిని ఎందుకు కిడ్నాప్ చేస్తారమ్మా అని చెప్పి శ్రీనివాస్ గారు డౌట్గా అడుగుతూ ఉంటారు. వైష్ణవి ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది. నాకు ఇప్పుడు బాగా అర్థమైంది, ఈవిడ గారు ఎవరికో బయట శత్రువులు ఉండుంటారు, ఆ కోపంతో దీన్ని ఎత్తుకెళ్ళిపోవడానికి వాళ్ళు వచ్చి ఉంటారు కదా అని చెప్పి ఇంకా వైష్ణవి చాలా కోపంగా మాట్లాడుతుంటుంది. దురదృష్టవశాత్తు అక్కడ పడుకుంది, దీని కారణంగా నా కూతురు బలైపోయింది అని చెప్పి వైష్ణవి ఆశపడుతూ ఉంటుంది. దానికి గుండమ్మ ఇంకా ఏం మాడిపోతుంది, అది ఎక్కడుందో ఏంటో, ఆ దుర్మార్గులు నా కూతుర్ని ఎంత బాధపడుతున్నారు ఏంటో అని చెప్పి ఇంకా వైష్ణవి భయపడిపోతూ ఉంటుంది. కిడ్నాపర్లు గుండమ్మ కాల్ చేస్తూ ఉంటారు. గుండమ్మ ఇంకా ఫోన్ చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఎవరో అన్నోన్ నెంబర్ ఉంది అని చెప్పి గుండమ్మ అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇంకా వైష్ణవి భయపడుతుంటుంది. లిఫ్ట్ చేసి ఆచాను కానీ ఇంకా గుండమ్మ ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్లో పెడుతూ ఉంటుంది. ఎవరో అని అడుగుతూ ఉంటుంది. ఏంటి మీ ఇంట్లో ఉండాల్సిన అమ్మాయిని ఎవరో కిడ్నాప్ చేసి ఎత్తుకెళ్ళమని చెప్పేసి భయపడుతున్నారా, కంగారు పడుతున్నారా అని కిడ్నాపర్ అంటూ ఉంటారు. ఒకసారి ఇంట్లో అందరు షాక్ అయిపోతుంటారు. కానీ వైష్ణవి మాత్రం చాలా టెన్షన్ ఎక్కువైపోతుంది. ఎక్కడ తన పేరు చెప్తానని చెప్పి భయంతో చూస్తూ ఉంటుంది. ఇంకా ఏయ్ ఎవరా నువ్వు అని చెప్పి గుండం అనగానే కిడ్నాపర్ నవ్వుతూ ఉంటారు. మీ ఇంట్లో ఉన్న అమ్మాయిని ఎత్తుకొచ్చిన వాడిని నేను అని చెప్పి కిడ్నాపర్ అంటూ ఉంటారు. గుండం ఇంకా చాలా ఆవేశం వస్తూ ఉంటుంది. అక్షత అక్కడ భయపడిపోతూ ఉంటుంది. ఎంత ధైర్యం నీకు, మా ఇంట్లో ఆడపిల్లని కిడ్నాప్ చేస్తావా, ఇప్పుడే పోలీసులు ఫోన్ చేస్తా అని చెప్పి ఆచ అంటూ ఉంటాడు. కిడ్నాపర్స్ గట్టిగా నవ్వుతూ ఉంటారు. అరే పోలీసులు ఫోన్ చేస్తారంటారా అని చెప్పి అంటూ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. వాళ్ళు గట్టిగా నవ్వుతూ ఉంటారు. అయితే అమ్మాయి మళ్ళీ మీ కంటి కనపడకూడదు అంటే అలాగే ఫోన్ చేయండి మేడం, నాకే ప్రాబ్లం లేదు అని చెప్పి కిడ్నాపర్ మాటలు గుండం షాక్ అయిపోతుంది. ఇంకో ఇంట్లో అందరు భయపడుతూ ఉంటారు. వైష్ణవి కూడా టెన్షన్ ఎక్కువైపోతూ ఉంటుంది. ఇదిగో ఏమండి ఏమండి మా బావగారు ఏదో ఆవేశంలో ఏదో మాట్లాడితే తప్ప పోలీసులకు మేమేం చెప్పమండి అని చెప్పి, ఇదిగోండి నా కూతురు మాత్రం వదిలిపెట్టండి ప్లీజ్ అని చెప్పి వైష్ణవి ఏడుస్తూ అడుగుతుంది. వదిలేస్తాం ₹1 కోటి ఇస్తే అని చెప్పి డీల్ మాట్లాడుతుంటారు కిడ్నాపర్స్. ఆ మాట్లాడి అందరూ ఇంట్లో షాక్ అయిపోతూ ఉంటారు. ₹1 కోటి అని చెప్పి గుండమ్మ మాటలకి మీకు ఆస్తుందిగా, ఏ ₹1 కోటి ఇవ్వలేదేంటి, ఇదిగో డబ్బులు ఎక్కడ తేవాలి ఎప్పుడు ఇవ్వాలి మొత్తం అంతా మళ్ళీ కాల్ చేసి చెప్తాను, అప్పుడు డబ్బులు రెడీ చేసి పెట్టుకోండి, లేదనుకో అది కనపడదు అని చెప్పి కిడ్నాపర్ బెదిరిస్తూ ఉంటారు. ఏం చెప్పి గుండె మాటది ఈలోపు ఫోన్ పెట్టేస్తారు. హలో హలో అని చెప్పి వాయిస్ని ఇంకా చెప్పబోతుంటుంది. కానీ అప్పటికే ఫోన్ కట్ చేస్తుంది. ఇంకా వైష్ణవి ఏడుస్తుంటుంది. ఇంట్లో అందరూ చాలా భయపడిపోతూ ఉంటారు. ₹1 కోటి ఇవ్వాలి అయితే అక్షయ ఇంటికి రాదు అని చెప్పి అనుకుంటారు. ఇంకా వైష్ణవి ఇంకా కుప్పకూలి ఏడుస్తుంటుంది. దేవుడు ఇప్పుడు నేను వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోతే నా బిడ్డను చంపేస్తారు అని చెప్పి ఇంకా వైష్ణవి ఏడుస్తూ ఉంటుంది. గుండమ్మ ఇంకా ఏ మాటలు అర్థం కాదు. ఇంకా వైష్ణవి చూస్తూ ఉంటారు. ఇంట్లో అందరూ వైష్ణవి చూసి బాధపడుతుంటారు. గుండమ్మ గుండమ్మ నువ్వు ఎలాగైనా సరే డబ్బులు అరేంజ్ చేయవా అని చెప్పి ప్లీజ్ గుండమ్మ అని చెప్పేసి నీ దండం పెడతా, నా కూతురు ప్రాణం కాపాడు ప్లీజ్ ప్లీజ్ అని చెప్పి వైష్ణవి ఏడుస్తూ ఉంటుంది. అక్షతకి ఏం కాదు నేను చూసుకుంటా అని చెప్పి గుండమ్మ అంటుంది. ఏమండి ₹1 కోటి అంటే చిన్న విషయమా ఏంటి, డబ్బులు ఇస్తే మాత్రం అక్షతను వదులుతా అని చెప్పి గ్యారంటీ ఏంటి అని చెప్పి పళ్ళ మాటలకి, ఏయ్ నువ్వు నోరు మూసుకోవే, నీ గ్యారంటీతో ఎవరికి పని లేదే అని చెప్పి వైష్ణవి వార్నింగ్ ఇస్తుంది. నేను కిడ్నాప్ చేస్తుంటే ఆ బాధ తెలిసి ఉంటుందిగా నీకు అని చెప్పి, అసలు ఇదంతా నీ వల్లే జరిగింది, నీ వల్లే జరిగింది అని చెప్పి వైష్ణవి ఏడుస్తూ ఉంటుంది.
కానీ ఎవరు ఇంకా ఏం మాట్లాడరు. ఇంకా వైష్ణవి బాధ చూస్తూ ఉంటారు. అత్తయ్య అత్తయ్య మీరే వాళ్ళు చెప్పండి, మా అయ్యగారు మీరేం చెప్పండి, గుండం చెప్పండి మా అయ్య, ప్లీజ్ మా అయ్య అని చెప్పి ఇంకా వైష్ణవి ఏడుస్తుంటుంది. ఆయన అక్షిత కంటే మన డబ్బులు ఎక్కువ ఏం కాదు కదరా, అది ఇదిగో బ్యాంక్లో డబ్బులు తీసుకురా అని చెప్పి కామాక్షి సరే అని చెప్పి ఆయచ వెళ్తుంటాడు. కానీ వైష్ణవి అదే పని ఏడుస్తూ ఉంటుంది. అయ్యో అక్షిత నీకు ఎంత కష్టం వచ్చింది భగవంతుడా అని చెప్పేసి ఇంకా వైష్ణవి అదే పని గుండెలు బాదుకుంటూ ఏడుస్తుంటుంది. నా బిడ్డకి ఏం కాకూడదు, తను క్షేమంగా ఇంటికి వచ్చేలా చూడు స్వామి అని చెప్పి ఇంకా వైష్ణవి ఇంకా దేవుడి మీద భారం వేస్తూ ఏడుస్తూ ఉంటుంది. కానీ వైష్ణవి బాధ చూసి ఇంట్లో అందరూ తట్టుకోలేకపోతుంది. ఇంకా అలాగే చూస్తూ ఉంటారు. కానీ వైష్ణవి మాత్రం నాన్ స్టాప్గా ఏడుస్తూ ఉంటుంది. అదేంటి మార్నింగ్ నుండి అక్షిత కాల్ చేయలేదు, కాలేజ్కి వస్తుందా రాదా, ఒకసారి ఫోన్ చేద్దామా అని చెప్పారు. కాలేజ్కి వెళ్తూ ఒకసారిగా అక్షితకి ఇంకా ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. కానీ చరణ్ అదే పని కాల్ చేస్తున్నాడు. అప్పుడే ఇంకా గీత వచ్చి ఇంకా అక్షిత ఫోన్ చూస్తూ ఉంటుంది. ఇంకా ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని చెప్పేసి ఇంకా గీత అనగానే హాయ్ అక్షిత అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. చరణ్ అక్షితని కాదు అని చెప్పి గీత అంటూ ఉంటుంది. గీత నువ్వా అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. అవును అక్షిత ఫోన్ లిఫ్ట్ చేసావేంటి, తనకి ఊరిని మాట్లాడని చెప్పి చరణ్ మాటలకి మాట్లాడతాను లేదుగా అని చెప్పి గీత అనగానే ఓహో లేదా బయటకు వెళ్ళిందా, ఎక్కడికెళ్ళింది, అవును ఈరోజు కాలేజ్కి వస్తుందా అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. గీత ఇంకా ఏడుస్తూ ఉంటుంది. సరే సర్లే తను వచ్చాక ఫోన్ చెయ్యి అని చెప్పి చెప్పు అని చరణ్ అంటూ ఉంటాడు. అదేం కాదు చరణ్, తను బయటికి ఏం వెళ్ళలేదు, రాత్రి కిడ్నాప్ అయ్యింది అని చెప్పి గీత మాటకి చరణ్ షాక్ అయిపోతుంటాడు. ఏంటి ఏమంటున్నావు నువ్వు అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. నేను రాత్రి ఏం జరిగిందంటే అని చెప్పి గీత మొత్తం చెప్తుంటుంది. ఇంకా చరణ్ షాక్ అయిపోతుంటాడు. ఒకసారి కారుకి సడన్ బ్రేక్ వేస్తుంటాడు. ఇంకా షాక్లో వింటూ ఉంటాడు. అవునా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు. గీత ఇంకా అవును ఇదంతా జరిగిన విషయం చెప్తూ ఉంటుంది. అలాగే వాళ్ళు ₹1 కోటి డిమాండ్ చేసిన విషయం చెప్తూ ఉంటుంది. సరే నేను ఇంటికి వస్తాను అని చెప్పి చరణ్ కంగారు కంగారుగా ఇంకా గుండం ఇంటికి వస్తూ ఉంటాడు. వైష్ణవి ఊరుకో అని చెప్పి గుండం అంటుంటది. అప్పుడే ఆయ చూస్తుంటాడు. అరే డబ్బులు తీసుకొచ్చాను కామాక్షంగానే అది తీసుకొచ్చాను, అవును వాళ్ళు మళ్ళీ ఫోన్ చేసి చెప్పి ఆయ అడుగుతుంటాడు. లేదండి అని గుండం అంటుంది. అవతల రౌడీలు అసలు నా బిడ్డని ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు ఏంటో అని చెప్పి వైష్ణవి ఏడుస్తూ ఉంటుంది. అమ్మా వాళ్ళు అడిగిన డబ్బులు ఇస్తా అంటున్నాం కదా, నువ్వు బాధపడకు, తను ఇబ్బంది పెట్టరు ఆగు అని చెప్పి శ్రీనివాస్ ఇంకా ఓదార్స్తూ ఉంటాడు. కానీ వైష్ణవి అదే పని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఆయచ మొత్తం డబ్బులను తీసుకొచ్చి ఇంకా అన్ని ఇంకా బ్యాగ్లో సర్దుతుంటాడు. ఇంకా చరణ్ కంగారు కంగారుగా లోపల రాబోతుంటాడు. ఏంటి ఎవరు వస్తున్నారని చెప్పి ఇంకా అందరూ బయట చూస్తుంటారు. చరణ్ కూడా గమనిస్తూ ఉంటారు. వైష్ణవి గారు అక్షతను వాళ్ళు కిడ్నాప్ చేశారంట అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. చరణ్ అని చెప్పి ఇంకా వైష్ణవి ఏడుస్తూ ఇంకా అవునని చెప్పి జరిగిన విషయం అంతా చెప్తూ ఉంటారు. ఇంకా చరణ్ ఇంకా చాలా బాధపడుతుంటారు. అక్షతకి ఏం అవ్వకూడదని చెప్పి అనుకుంటారు. అలాగే ₹1 కోటి డిమాండ్ చేసిన విషయం కూడా చెప్తూ ఉంటారు. ఇంకా వైష్ణవి మాత్రం నాన్ స్టాప్ ఏడుస్తూ ఉంటుంది. అక్షతకి ఏం కాదు అని చెప్పి చరణ్ కూడా ధైర్యం చెప్తూ ఉంటాడు. అసలు ఎవరని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. ఈ పాట తెలుసుంటే వాళ్ళు జైల్లో ఉండేవారు, అక్షత ఇంట్లో ఉండేది అనుకున్నాం అంటూ ఉంటుంది. కానీ ఇంకా చరణ్కి అర్థం కాదు, టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంటికి వచ్చి కిడ్నాప్ చేశారంటే ఇది ఖచ్చితంగా ఎవరో ప్లాన్ చేశారని చెప్పి అర్థమవుతుంది. చరణ్ అనగానే వైష్ణవి భయపడుతూ ఉంటుంది, కంగారుగా చూస్తూ ఉంటుంది, కానీ ఏడుస్తుంటుంది. అసలే నా కూతురు కిడ్నాప్ అని చెప్పి నేను ఏడుస్తుంటుంటే ప్లాన్లు కుట్రని చెప్పి అంటావేంటి చరణ్ వైష్ణవి అనగానే లేదండి ప్లానే ఉంటుంది అని చెప్పి చరణ్ అనగానే అయినా అక్షతని విడిపిటాకి డబ్బులు కూడా డిమాండ్ చేశారు చరణ్ చెప్పి పల్లవి చెప్తూ ఉంటుంది. ఇంకా ఆ మాటలను ఇంకా చరణ్ వింటూ ఉంటాడు.
అవును చరణ్, ఇదిగో డబ్బులు కూడా రెడీ చేశాము అని చెప్పి వాళ్ళు ఫోన్ కోసం ఎదురు చూస్తున్నా అని చెప్పి ఆదిత్య డబ్బులు చూపిస్తూ ఉంటాడు. చరణ్కి ఏం అర్థం కాదు, ఆలోచన పడుతూ ఉంటారు. అప్పుడే కిడ్నాపర్ ఇంకా అదే పనిగా గుండం కాల్ చేసి సిద్ధమవుతూ ఉంటారు. ఇప్పుడు ఫోన్ చేస్తారని చెప్పి గుండమ్మ ఎదురు చూస్తుంటారు. ఇంకా ఫోన్ చేయగానే లిఫ్ట్ చేస్తూ ఉంటారు. ఏమండి వాళ్ళే ఫోన్ చేసని చెప్పి గుండమ్మ అంటూ ఇంకా స్పీకర్లో పెడుతూ ఉంటుంది. ఇంకా అందరూ చాలా టెన్షన్గా వింటూ ఉంటారు. ఏంటి మేడం మీరు అడిగిన డబ్బులు రెడీ చేశారా అని చెప్పి కిడ్నాప్లు అడుగుతూ ఉంటారు. ఇంకా వైష్ణవ్ టెన్షన్ ఇంకా ఎక్కువైపోతూ ఉంటుంది.